అంత కృష్ణా జిల్లా తేలప్రోలు ఉషారామ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు రైతుల కోసం స్మార్ట్ ఇరిగేషన్ సిస్టం పేరిట ఇంటర్నెట్ ఆధారంగా పనిచేసేలా ఓ పరికరాన్ని డిజైన్ చేశారు యువ బృందం చరవాణిలో ప్రత్యేకంగా రూపొందించిన యాప్ ద్వారా ఎక్కడి నుంచైనా రైతులు పంట పొలాలకు నీరు పెట్టడమే కాదు పంటకు ఎంత మొత్తంలో నీరు అవసరమవుతుంది ఇప్పటి వరకు ఎంత అందింది ఇంకా ఎంత అవసరం అనే వివరాలు ఇంటి నుంచే ప్రత్యేక యాప్ ద్వారా తెలుసుకోవచ్చు ఇప్పటి వరకు సెన్సార్ను ఉపయోగించి చరవాణి ద్వారా మోటార్ ఆన్ ఆఫ్ చేసే ఆప్షన్ గురించే విన్నాం కానీ తాము రూపొందించిన స్మార్ట్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా వాతావరణంలో ఏర్పడే మార్పులకు అనుగుణంగా పంటకు కావాల్సిన తడులలో మార్పులు చేసుకునే వెసులుబాటు ఉందంటున్నాడు విద్యార్థి మనం ఎక్కడ కూర్చొనైనా మన ఇరిగేషన్ సిస్టంలో లో వాటర్ లెవెల్ చెక్ చేసుకుంటూ మనం ఆటోమేటిక్ గా వాటర్ అనేది పొలాల్లో పెట్టుకోవచ్చు అండి సో దీనివల్ల ఏమనేది అనేది వేస్ట్ అవదు స్మార్ట్ సిస్టమ్ కింద కూడా అలవాటు అవుతామండి ఎంత టెంపరేచర్ అనేది ఉంటుంది దాన్ని బేస్ చేసుకొని వాటర్ అనేది ఆటోమేటిక్ గా మనం రాసుకున్న ప్రోగ్రామింగ్ ని బట్టి వాటర్ లెవెల్ అనేది ఫిక్స్ అవుతుందండి ఆ ఫిక్స్ అయిన వాటర్ లెవెల్ కి వాటర్ అనేది మోటార్ నుంచి వస్తూనే ఉంటది ఎప్పుడైతే ఆ లెవెల్ రీచ్ ఆ ఆటోమేటిక్ గా మోటర్ అనేది ఆఫ్ అయిపోద్ది సో ఇక్కడ ఇంకో సెన్సార్ కూడా మేము యూస్ చేస్తాం డ్రాప్ సెన్సార్ అనమాట ఆ రెయిన్ డ్రాప్ సెన్సార్ ఏంటంటే రైని సీజన్ లో గ్రౌండ్ వాటర్ అనేది వేస్ట్ అవ్వకుండా కోసం రెయిన్ వాటర్ చేసుకొని మాయిశ్చర్ సెన్సార్ అనేది వర్క్ అవుతుంది అనమాట సో దానివల్ల యూజ్ ఏంటంటే మనం బోర్ వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉంటే సెన్సార్ కూడా అప్పుడు అనేది వర్క్ అవుతుంది అప్పటికి క్రాప్ వాటర్ ఇంకా సరిపోకపోతే అప్పుడు మన సెన్సార్ అనేది వర్క్ అయ్యి వాటర్ అనేది ప్రొవైడ్ చేసిద్ది అనమాట క్రాప్స్కి కి సో అన్ని క్రాప్స్కి కి ఒకే లెవెల్ వాటర్ ఉన్నది కాబట్టి ప్రోగ్రామింగ్ లో మనం క్రాప్కి కి తగ్గ పర్సంటేజ్ ఫిక్స్ చేసుకుంటే క్రాప్కి కి కావాల్సినంత అమౌంట్ ఆఫ్ వాటర్ని ప్రొవైడ్ చేసిద్ది తమ ప్రాజెక్టులో లో రెయిన్ సెన్సార్ వినియోగించడం వల్ల వర్షపు నీరు వృధా కాకుండా పంట పొలాలకు వాడుకునేందుకు ఇది పని చేస్తుందని చెబుతున్నాడు యువకుడు అంతేకాక సమయం ఆదా అవ్వడంతో పాటు విద్యుత్ వినియోగము తగ్గుతుందని అంటున్నాడు నీటి వినియోగమే కాక పంట తేమ శాతం ఎంత ఉందో కూడా తెలుసుకోవచ్చని వివరిస్తున్నాడు ఈ ప్రాజెక్టు ఇది యాప్ కనెక్టివిటీతో ఉంటుంది ఆ యాప్ కనెక్టివిటీ చేసిన తర్వాత ఆ యాప్ లో మనకి చూపిస్తుంది మన మోటార్ ఎలా స్టేటస్ లో ఉంది ఆన్ లో ఆఫ్ లో చూపిస్తుంది దాన్ని బట్టి మనం మోటార్ ఆన్ చేసుకుంటే ఆఫ్ చేసుకుంటుంది దీంట్లో మేము బ్యాక్గ్రౌండ్ గా వర్క్ చేసింది అంటే మిషన్ లర్నింగ్ మీద వర్క్ చేస్తాం ఈ మిషన్ లర్నింగ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే యాక్యురేట్గా పర్సెంటేజ్ చూపించేది ఇప్పుడు ఇంతకుముందు ముందు సిస్టమ్స్ కంపేర్ చేసుకుంటే మా సిస్టమ్ అనేది నైంటీ నైన్ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వర్క్ అవుతుంది దీనివల్ల యూజ్ ఏంటంటే కొన్నిసార్లు ఎండలు పెరిగిపోవడం కానీ వర్షం పెరిగిపోవడం కానీ జరుగుతుంది ఏంటంటే కొంతమంది రైలు అనేది బోర్ వేసేసి పని మీద బయటికి వెళ్ళిపోతారు ఆ సిచ్యువేషన్ ఏంటంటే మన యాప్ కనెక్టివిటీ యూజ్ చేసుకొని ఈ మోటార్ అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఎక్కడ రైతు అనేది ఏ ఏ ఊర్లో అయినా ఉందండి మనం ఇంటర్నెట్ ద్వారా వర్క్ అవుతుంది వైఫై మాడ్యూల్ ద్వారా దాని హోమ్ సిస్టమ్ దగ్గర వైఫై మాడ్యూల్ ఉంటుంది వైఫ్ కాని ఒకటి ఇప్పుడు ఈ కాలంలో ఎవరు వచ్చినా రైతుల దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది దాని ద్వారా ఏంటంటే బ్లింకిట్ అనే ఒక యాప్ వాడుకొని ఆ యాప్ నుంచి మనం చేసుకోవచ్చు ఆ యాప్ను ఆన్ ఆఫ్ చేసుకోవాలి రైతు కనబడుతూ ఉంటుంది ఆ మోటార్ ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా లేదంటే పర్సన్ భూమిలో తేమ శాతం ఎలా ఎంత ఎంతవరకు వరకు ఉంది లేదంటే నీళ్ళు ఎంతవరకు ఉంది మనం ఇంకా నీళ్ళు ఎంతవరకు పెట్టుకోవచ్చు అనేది ఈ యాప్ ఇందులో చూపిస్తుంది శాలలో అందుబాటులో ఉన్న సాంకేతికతను వినియోగించి నూతన ప్రాజెక్టులు రూపొందిస్తున్న ఈ విద్యార్థులు భవిష్యత్తులో మరిన్ని ఆవిష్కరణలకు అంకురార్పణ చేస్తామంటున్నారు